పెద్ద నాగులవరం గ్రామంలో ఈ రోజు మార్కపురం శాసనసభ్యులు కందుల రెడ్డి మార్కపురం మండలంలోని పెద్ద నాగులవరం గ్రామంలో మ్యాజిక్ డ్రగన్స్ కు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మ్యాజిక్ డ్రగన్స్ వల్ల గ్రామాల్లో పారిశుద్ధ్య లోపం తలెత్తదని నీళ్లు ఎప్పటికప్పుడు భూముల్లో ఇంకిపోతాయని తద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి సైతం అవుతాయని సాధారణంగా ఒక గ్రామానికి సైడ్ డ్రైన్స్ నిర్మాణానికి కోట్లాది రూపాయలు అవసరమని కానీ ఈ మ్యూజిక్ డ్రైన్స్ అతి తక్కువ ఖర్చుతో నిర్మించవచ్చునని అన్నారు కార్యక్రమంలో డ్రామా సంచాలకులు ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు ప్రజల దానికి ఈ రోజు చేస్తున్నటువంటి మ్యాజిక్ డ్రైన్స్ కారణం ఒక్కొక్క ఊరు నుంచి డ్రైన్స్ కంప్లీట్ చేయాలంటే కంపల్సరీగా మినిమం మూడు నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంది అటువంటిది ఈరోజు అతి తక్కువ ఖర్చుతో ఊర్లో ఎటువంటి పారిశుధ్య కార్యక్రమాలు కానీ లేదంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ రాకుండా ఉండేదానికి ఊరు మొత్తం కూడా ఇలా మ్యాజిక్ డ్రైన్స్ చేసి తక్కువ ఖర్చుతో మ్యాజిక్ డ్రైన్స్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలనే ఒక ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి మా ఇండియా ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపు తెలుపుతున్నందుకు హృదయపూర్వకంగా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఈ డ్రైన్స్ వల్ల ఖర్చు చాలా వరకు కంట్రోల్ అవుతా ఉంది రెండవది గ్రౌండ్ వాటర్ కూడా ఇంక్రీజ్ అయ్యి బోర్లలో రీచార్జ్ అయ్యి ఎటువంటి వాటర్ సమస్య లేకుండా కూడా భవిష్యత్తులో జరగబోతా భవిష్యత్తులో రాబోతా ఉంది ఈ రకమైన ఫెసిలిటీ అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ముఖ్యంగా మా చంద్రబాబు గారిని మా పిఆర్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని అలాగే మా యువనాయక్ నారా లెష్ బాబు గారిని ఈ రాష్ట్ర ప్రజలు నాకు తెలిసి జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా తారీఖు నాటికి పెన్షన్లు ఒకటో తారీఖు నాటికి జీతాలు నాటికి ఏ కార్యక్రమం ఏ డేట్ చెప్పారో ఆ డేట్ ప్రకారం ఇచ్చుకుంటూ ఈ ఆర్థిక పరిస్థితులను అధిగమించుకుంటూ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి కల్పించాలని రోజుకు పద్దెనిమిది గంటల పాటు ఈ ముగ్గురు కష్టపడి రాష్ట్రాన్ని రాష్ట్రానికి ముందుకు తీసుకుపోతున్న తీరుని ఈ రాష్ట్ర ప్రజలు మా నియోజకవర్గ ప్రజలు కూడా అభినందిస్తా ఉన్నారు ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని మా ప్రాంత ప్రజలకు మేము మాట్టిస్తా ఉన్నాం ఏమ్మా ఇప్పుడు బాగా ఉందా రెస్ట్ తీసుకోవాలా అన్ని ఇప్పుడు నేను రెస్ట్ లాగా చూడ నేను నడవలేను ఎక్కువ దూరం అదే నేను నడవలేను నేను చిన్నగా అయితే అక్కడ కొరియన్ సర్ టేజ్ గోని నీలు కుతరోని నేను రాను నా దగ్గర వాట్ కొట్టొచ్చు వాట్ 100 లేదండి